సాయంత్రం ఐదు వరకు మన మీ అందరూ సహకరించండి. కోసం కాదు, రాజ్యాంగం కల్పించిన హక్కులు మనం కాపాడుకోవాలి. అలాగే గాంధీ గారి పేరు కాపాడుకునే బాధ్యత ప్రతి పౌరుడికి, ప్రతి వారికి ఉందని ఈ మొ ఈ నమస్కారం. నా పేరు ఏవి వర్మరాజు. నేను విశాఖ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున మా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం చట్టాన్ని ఏదైతే మన బీజేపీ ప్రభుత్వం ఉందో ఆ చట్టాన్ని, అందులో చట్టం నుంచి మహాత్మా గాంధీ పేరు తొలగించాలని, అలాగే ఆ చట్టాన్ని మార్పు చేసి పేద ప్రజలు కడుపు కొట్టాలని ఆలోచన చేస్తుంది. దానికి వ్యతిరేకంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేపు పదకొండవ తారీఖు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మన జీవీఎంసీ ఎదురుగా గాంధీ విగ్రహం దగ్గర వన్ డే హంగర్ స్ట్రైక్ చేయాలని నిర్ణయించాం. అలాగే ప్రతి ఏ పదో తారీఖు నుంచి జనవరి ఇవాళ నుంచి అలాగే ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు వరకు ప్రతి గ్రామంలోనూ, మండల హెడ్ క్వార్టర్స్లోనూ, జిల్లాల్లోనూ, అలాగే స్టేట్లో, అలాగే జోనల్ వైజ్ ఏఐసిసి కార్యక్రమాలు కానీ, ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ శాంతియుత ధర్నాలు చేయాలని, ఈ ఈ చట్టంలో ఏదైతే మార్పు చేస్తున్నారో ఆ మార్పుల్ని చేయకుండా ఆ రోజు ఇరవై సంవత్సరాల క్రితం సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు మన్మోహన్ సింగ్ గారు, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళందరూ మన ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ జిల్లాలో ఏదైతే ఈ చట్టాన్ని ప్రారంభించారో అదే చట్టాన్ని ఇవాళ కొనసాగించాలి, మహాత్మా గాంధీ గారి పేరును కూడా కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ, ఈ చట్టం వల్ల వంద రోజులు ఏదైతే కూలీలకి ఉపాధి హామీ కలిగించారో ఆ హామీలో ఉన్న ఆ చట్టభద్రతను అన్ని తొలగించేసి వాళ్ళ బీజేపీ ప్రభుత్వం తొంభై శాతం ఇస్తా ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ని ఫండ్స్ని ఇవాళ సిక్స్టీ పర్సెంట్కి చేసి నలభై శాతం స్టేట్ గవర్నమెంట్ పెట్టుకోమని, పది శాతం పెట్టాల్సిన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి ఐదు నెలలు బట్టి పేమెంట్లు ఇవ్వట్లేదు ఇవాళ మన కూటమి ప్రభుత్వం. అటువంటిది నలభై శాతం ఎలాగిస్తారని నేను పంచాయతీ శాఖ మినిస్టరు అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారిని కూడా క్వశ్చన్ చేస్తున్నా. మీరు ఖచ్చితంగా ఈ చట్టాన్ని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చేసిందో అదేవిధంగా కొనసాగించాలని, పేద ప్రజలు కడుపు కొట్టొద్దని, ఎందుకంటే ఈ ఈ పథకం వల్ల బడుగు బలహీన వల్ల వర్గాలు ఎస్సీ ఎస్టీ వారికి, అలాగే పేద ప్రజలందరికీ ఎవరైతే ఏ రోజు కూలాడితే ఆ రోజు కొండాడే జనాలు ఎలాగున్నారో ఆ రోజు తిండి వాళ్ళకి కల్పించే వ్యక్తి, ఆ కూలి వల్ల వాళ్ళు బతకడం ఎవరైతే ఉన్నారో ఆ బతుకు వాళ్ళకి ఉందో వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరం. దీనివల్ల ఐదు నుంచి ఆరు కోట్ల మంది జనాభా నష్టపోతున్నారు. అటువంటిది ఈ నష్టాన్ని పేద ప్రజలకి కలగకుండా ఈ చట్టాన్ని యథావిధిగా కొనసాగించాలి. ఏదైతే మార్పు చేశారో మార్పుని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
రెండు వేల ఆరులో యూపీఏ హయాంలో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చినటువంటి మహోన్నత పథకం Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. ఈ స్కీమ్ ఎంతమందో పేద ప్రజలకి, గ్రామీణ కూలీలకు, రైతులకు లబ్ధి చేకూరుతున్న పథకం ఏదైనా ఉందంటే అది నరేగా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ఆంధ్రప్రదేశ్కు దాదాపు లక్ష కోట్లు రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే లక్ష కోట్లు వచ్చాయంటే, లేదా ఒక కోటి మందికి డైరెక్ట్గా ఉపాధి కలిగిందంటే అది నరేగా వలనే. మనరేగా నరేగా అన్నది one of the largest employment guarantee schemes. ఈ స్కీమ్ కోసం పాశ్చాత్య దేశాలు కూడా అధ్యయనం చేయడం జరిగింది. కోవిడ్ సమయంలో మైగ్రెంట్ వర్కర్సు పక్క రాష్ట్రాల నుంచి వారి గ్రామాలకు వచ్చిన తర్వాత ఉపాధి లేక, ఉద్యోగాలు లేక, ఆదాయం లేక కష్టపడతా ఉంటే వారందరినీ కూడా ఆదుకున్నది నరేగా కార్యక్రమం. సాక్షాత్తు పదకొండు కోట్ల మందికి కోవిడ్ సమయంలో జీవనాధారంగా మారింది నరేగా. మరి అటువంటి గొప్ప కార్యక్రమాన్ని మోదీ గారి ప్రభుత్వం కూనీ చేస్తూ ఉంది, నిర్వీర్యం చేయాలని ప్రయత్నిస్తూ ఉంది. మోదీ గారు వచ్చినప్పటి నుంచి కూడా, మొదటి నుంచి కూడా ప్రతి బడ్జెట్లో నరేగాకు సంబంధించిన అలొకేషన్స్ కట్ చేస్తూనే వచ్చారు, తగ్గిస్తూనే వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో అయితే దాదాపు ముప్పై వేల కోట్లు కోత పెట్టారు నరేగా కార్యక్రమానికి. ఈరోజు పేరు మాత్రమే కాదు, కాంగ్రెస్ పార్టీ చెప్తుంది ఏమిటంటే ఈ స్కీమ్కి సంబంధించి ఫండమెంటల్ నేచర్ని కూడా మార్చడం జరిగింది. ఈ స్కీమ్ను పూర్తిగా కూనీ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు నరేగాగా ఉన్నప్పుడు ఇది ఒక డిమాండ్ డ్రివెన్ స్కీము.
ఇప్పుడు ఇది సప్లై డ్రివెన్ స్కీమ్గా మార్చడం జరిగింది. అంటే గతంలో అలొకేషన్లకు సంబంధం లేకుండా ఎంతమంది పని చేయాలనుకుంటే అంతమందికి కూడా ఉపాధి కల్పించాలి అనేది చట్టంలో ఉంది. కానీ ఇప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క చారిటీగా మారబోతుంది. అంటే ఉదాహరణకు ఒక లక్ష మందికి ఉపాధి కావాల్సి ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర కేవలం ఒక యాభై వేల మందికి ఉపాధి కల్పించే అలొకేషన్ మాత్రమే ఉంటే ఇప్పుడు యాభై వేల మందికి మాత్రమే ఉపాధి వస్తుంది. అంటే మిగతా యాభై వేల మంది పరిస్థితి ఏమిటి అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ యాభై వేల మందికి అధికంగా ఉద్యోగాలు ఉపాధి కల్పించాలంటే ఈ భారం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది. ఇప్పుడు ఫండింగ్ వచ్చేసి ఇంతకుముందు నరేగా నరేగాగా ఉన్నప్పుడు ఫండింగ్ వచ్చేసి అన్స్కిల్డ్ వేజ్ కాంపోనెంట్ యొక్క ఫండింగ్ పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. కానీ ఇప్పుడు ఆ భారం రాష్ట్రాల మీద పడిపోతుంది. సిక్స్టీ టెన్గా మార్చారు, కొన్ని రాష్ట్రాల్లో అది నైంటీ టెన్గా మార్చడం జరిగింది. ఒక ఎస్టిమేట్ ప్రకారం ఇలాగే చేసుకుంటూ పోతే దేశవ్యాప్తంగా రాష్ట్రాల మీద ముప్పై వేల కోట్లు భారం పడుతుంది. అలాగే ఆ ఎస్టిమేట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్కు సంబంధించింది చూస్తే ఆంధ్రప్రదేశ్ మీద ప్రతి ఏటా దీనివల్ల మరొక మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వరకు భారం పడబోతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు దీనికోసం మాట్లాడాలి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి. ఎందుకంటే రాష్ట్రం ఆల్రెడీ ఫైనాన్షియల్ డిస్ట్రెస్లో ఉంది. ఇటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్కు ఇప్పుడు అధిక భారం పడితే is is a state like Andhra Pradesh ready for a financial burden like this? Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.